ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. తన మనసులోని ఆలోచన చెప్పకయే బాబా వీరిని ఆదుకున్న అద్భుత లీల ఇప్పుడు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరంలో శ్రీ సాయిబాబా పుణ్యతిథి ఉత్సవములలో పాల్గొనుటకు శ్రీ వెంకటేశ్వర్లు గారు షిరిడీ ప్రయాణమై గుంతకల్లు మీదుగా వచ్చు బొంబాయి మెయిల్లో బయలుదేరి డోండ్ స్టేషన్లో దిగినాడు. అచట నుండి మన్మాడు లైన్లో కోపర్గాంలో దిగి షిరిడీకి టాంగాలో వెళ్ళవలసి ఉన్నది. అప్పుడు బస్ సౌకర్యం లేదు. డోండ్ స్టేషన్లో సాయంత్రం దిగగా రాత్రి రెండు గంటలకు గాని మన్మాడ్ బండి లేదు. డోండులో దిగిన తర్వాత వీరికి బహు బహిర్భూమికి వెళ్ళవలసిన అవసరం ఏర్పడినది. ఎటు వెల్లులో ఎటు వెళ్ళాలో తోచలేదు. నీరు తీసుకుని వెళ్ళుటకు దగ్గర చెంబు లేదు. అట్టి వారి బా అచట ఉన్నటువంటి వారి భాష వీరికి రాదు. వీరు చెప్పి మాటలు వారికి అర్థం కావు. ఏమి చేయుటకు వీరికి తోచుటలేదు. ఇట్టి సమయంలో సుమారు నలభై సంవత్సరాలు వయసు కలిగి కొల్లాయి గుడ్డ అనగా టవలు కట్టుకొని మరి ఒక కొల్లాయి గుడ్డ పైన కప్పుకొని ఉన్న ఒక వ్యక్తి శ్రీ వెంకటేశ్వరరావు గారి వద్దకు వచ్చి వీరి మనసులోని మాట తెలిసిన వాని వలె వీరి బాధను గమనించినట్లు స్వచ్ఛమైన తెలుగులో మాట్లాడుచు నీటితో నున్న చెంబును వీరికిచ్చి బహిర్భూమికి వెళ్ళు ప్రదేశమును చూపి వీరి సంచి వద్ద తను కాపలాయుండి వారిని బహిర్భూమికి పంపిరి. ఆ తొందరలో తన అవసరం తీర్చుకొనుటకు చెంబు తీసుకుని శ్రీ వెంకటేశ్వర్లు గారు ఏమీ ఆలోచించక వెళ్ళి తన అవసరం తీర్చుకొని వచ్చిరి. ఆ వ్యక్తి తన సంచి వద్ద కాపలాయుండుట చూచి అతని వద్దకు వచ్చినాడు. ఆ వ్యక్తి వెళ్ళి వచ్చినావా అని వీరిని పలకరించి, పైన భోజనం పెడతానంటారు, నీవు అది తినకు, హాలు లోపల స్టాలు వాడు రొట్టె టీ ఇస్తాడు, నీకు కావలసినన్ని తిను అనుచు నేను వెళ్ళి వస్తానని చెప్పుచు అతను నాలుగడుగులు వేసిన తర్వాత గాని శ్రీ వెంకటేశ్వర్లు గారికి ఇతడెవ్వరు, నా మనసులోని విషయమును నేను చెప్పకయే ఇతనికెట్లు తెలిసినది అని ఆలోచన రాగానే అతనే బాబాయని తలచి ఆ వ్యక్తి పోయిన దిక్కు చూడగా ఆ ప్లాట్ఫారంపై ఎక్కడా అతను కనిపించలేదు. హాలులో లేడు. టీ స్టాల్ వద్ద గాని చుట్టుపక్కల గాని ఎతటనూ కనిపించలేదు. ఇంత నిదర్శనముగా వచ్చి తనను ఆదుకున్న బాబాను గుర్తించలేకపోతేనే అని వెంకటేశ్వర్లు గారు చాలా బాధపడ్డారు. తన దురదృష్టమునకు చింతించినాడు.
అడవిలో హరిశ్చంద్ర గుట్ట వద్ద మంచినీరు దొరకక దప్పికతో అలమటించు నానా సాహెబ్ చందోర్కర్కు అలనాడు బాబా పిల్లుని రూపమున దర్శనమిచ్చి అతను కూర్చున్న బండ కింద ఉన్న నీటి జాడ చెప్పి నానా దాహం తీర్చి అతని ప్రాణములు బాబా కాపాడిన లీల ఇటిదే కదా. వీరికే కాదు, ఎవరికైనా బాబా అనుగ్రహమునకు పాత్రులైన వారికి బాబా ఇప్పుడుకి కూడా సశరీర దర్శనమిచ్చుట జరుగుతూనే ఉన్నది. వారు అలా తన భక్తునకు దర్శనమిచ్చి వెళ్ళిన తర్వాతననే గాని ఆ వచ్చినది బాబాయే అనే సత్యం వారికి గుర్తునకు వచ్చుట లేదు. సముఖంలో ఉండగా అట్టి గుర్తింపు ఎవరు పొందినట్లు కనిపించుట లేదు. ఇది యథార్థమైన విషయం. ఏ రూపంలోనో ఒక రూపమున తాను సశరీరంగా దర్శనమిచ్చి తన భక్తులను ఆదుకొనగలనని ఈ నిదర్శనమును బాబా చూపి ఉన్నందున ఈ లీలను నమ్మి విశ్వాసమును సాయి యందు పెంచుకొని శ్రీ నా సాయి యొక్క నామస్మరణతో తరించెదముగాక. సద్గురు శ్రీ సాయినాథార్పితమస్తు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బంధువులందరూ శ్రీ సాయినాథుని యొక్క దివ్య లీలల్లో భాగంగా సాయి దేహానంతరం తరించినటువంటి శ్రీ లీలలలో అనుభూతులు పొందినటువంటి శ్రీ వేమూరి వెంకటేశ్వరి గారి యొక్క లీలలను విని తరించగలరు. అలాగే యూట్యూబ్ ఛానల్ నందు ఓం సాయిరామ్ అని కామెంట్ చేయగలరు. సర్వం శ్రీ సాయినాథార్పితమస్తు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.